అంటే మన telanganaలో రేవంత్ అన్న లీడర్షిప్లో ఇప్పుడు ఇచ్చిన ఈ స్కీమ్స్ని కూడా ఆడవాళ్ళు చాలా సంతోషంగా యాక్సెప్ట్ చేసి వాళ్ళు చాలా బెనిఫిట్ అవుతున్నారు. ఇప్పుడు ఈ ఫ్రీ బస్ చూడండి, లేడీస్ చాలా సంతోషంగా ప్రతి డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్ చాలా ఫ్రీగా ట్రావెల్ చేస్తున్నారు. ఇప్పుడు మాకు కూడా ప్రతి డిస్ట్రిక్ట్ ట్రావెలింగ్ చేయాలండి. సో మేము కూడా మేము ఆ ఫ్రీ బస్లోనే ట్రావెలింగ్ చేయడం జరుగుతుంది. మేము ఎందుకంటే మేము సొంతంగా వెళ్ళాలంటే చాలా ఖర్చు, కానీ ఎప్పుడైతే ఈ ఫ్రీ బస్ వచ్చిందో మేము ఇప్పుడు సంతోషంగా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఫ్రీగా ట్రావెల్ చేసి మా శక్తి క్లబ్స్ చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడే మీటింగ్ ఉన్నా కూడా అందరం కలిసి బస్సులలో ట్రావెల్ చేసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు వచ్చిన గృహలక్ష్మి గృహలక్ష్మి స్కీమ్లో కూడా ఆ టూ హండ్రెడ్ యూనిట్స్ ఫ్రీ రావడంతో మాకు మా ఆడవాళ్ళకి ఆ ఉన్న బర్డన్ అనేది కొంచెం తగ్గింది. ప్రతి ఫ్యామిలీలో కూడా ఒక బర్డన్ అనేది తగ్గింది. బట్ ఆడవాళ్ళకి చాలా సహాయకరంగా అయితే ఉంది. అదే కాకుండా ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల్లో రావడంతో చాలా అదొకలాంటి భారం చాలా తగ్గింది ఆడవాళ్ళకి. అండ్ ఆల్సో ఒక మంచి బెనిఫిట్గా ఉంటుంది ప్రతి ఫ్యామిలీకి. సో ఈ రకంగా ప్రస్తుతం ఉన్న స్కీమ్స్లో చాలామంది చాలా బెనిఫిట్ అవుతున్నారు. అది కాకుండా ఈ మన గవర్నమెంట్ ఇచ్చే స్కీ స్కీమ్స్, లోన్స్ అనేవి ఇప్పుడు చాలా యాక్టివ్గా మేమందరం పనిచేసి అందరితోని అప్లై చేస్తున్నాము. రాజీవ్ యువ వికాసంలో చాలామంది యువత జాబ్స్ లేకుండా ఎంతో చదువుకున్నా కూడా బీటెక్స్ చదివి దానికన్నా పెద్ద చదువులు చదివి డిగ్రీలు చేసి ఇళ్ళల్లో ఉండే పిల్లలు వాళ్ళందరికీ ఈ లోన్స్ ఇప్పించడం జరుగుతుంది. మేము ఇంటింటికి వెళ్ళి పిల్లలకి అందరికీ ధైర్యం చెప్పి లోన్స్ అప్లై చేయించాము. వాళ్ళు ఇప్పుడు సొంతంగా చిన్న చిన్న బిజినెస్లు స్టార్ట్ చేసుకొని వాళ్ళ కష్టంతో రేపటి రోజు ఇంకా పెద్దగా ఎదుగుతారని నమ్ముతున్నాము. So all thanks to Revanth అన్న, మీ లీడర్షిప్లో చాలా చాలా బాగా జరుగుతుంది. సంవత్సరంలోనే ఈ మాత్రం మనము చేయగలిగాము. తప్పకుండా రాబోయే సంవత్సరంలో ఇంకా ఎదుగుతామని నమ్మకంలో ఉన్నాము.
Subscribe us and press the bell icon for more interesting updates.